ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. ప్రభువు దినము మనోహరమైన దినమని ఘనముగా ఆచరించుటకు మాకు సహాయము చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. దేవుని వాక్యాన్ని వ్యక్తిగతంగా చదువుకోవడం చాలా ప్రాముఖ్యమండి. ఆదివారం అనగానే ఆరాధనకి వెళితే సరిపోతుంది అని చాలామంది వ్యక్తిగత ప్రార్థన లేక దేవునితో ఏకాంతంగా గడిపే సమయం, ఆ వాక్యం పర్సనల్గా నీ అంతటా నువ్వు చదువుకునే వాక్యం ఆ మానేస్తుంటారు. Don't do that. ఆరాధనలోకి వెళ్ళి దేవుని వాక్యం వినడం ఒక విషయం అయితే, అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టి ఆయన మాటలతో మన హృదయాన్ని నింపుకోవడం మరెంతో అవసరమైంది. నూట ఐదవ కీర్తన. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనులలో ఆయన కార్యములను తెలియజేయుడి, ఆయనను గురించి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటి గురించి సంభాషణ చేయుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. ఎందుకు మనం మందిరములకు వెళ్తున్నాము అంటే ఆయనని ఆరాధించటానికి, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి. ఎంతమంది అండి ఈ రోజున మందిరంలోకి వెళ్ళి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి, నాకు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. కీర్తన వందలో సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడని తెలుసుకొనండి. నాలుగో వచనం చూస్తే కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. మందిరములోనికి వెళ్ళేటప్పుడు ఏడుపు ముఖాలతో వెళ్ళడము, విసుక్కుంటూ వెళ్ళడము, అబ్బా ఏం చేస్తాం ఆదివారం కదా, ప్రభువు దినము కదా అని ఒక ఆచారంగా వెళ్ళటము సరైనది కాదండి. దేవుని మందిరం ఇవాళ ఆదివారం దేవుని సన్నిధికి సంతోషముతో వెళ్ళమంటున్నాడు. సంతోషముతో ప్రభువు పని చేయమంటున్నాడు. సంతోషముతో ప్రభువు సన్నిధికి వెళ్ళాలి మనం. గత వారంలో దేవుడు చేసిన మేలులన్నీ దేవుడికి చెప్పుకోవాలని దేవుని సన్నిధికి వెళ్తున్నాం. దేవుడి దగ్గర అడుక్కోవడానికి వెళ్తున్నాము అన్నట్టుగా కొంతమంది ఉంటారు. అడుక్కోవడానికి వెళ్ళటం వేరే సంగతి. అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా ఇచ్చే ప్రభువుకి నీ అవసరతలన్నీ తీర్చగలడు. అడుక్కోవటానికి కాదు, అడిగినవన్నీ తీర్చటానికి. నీ అవసరతల గురించి ప్రభువుకు తెలియపరచుకో, తప్పేమీ లేదు. కానీ కేవలం మనం అడగటానికో లేకపోతే అక్కడికి వెళ్తేనే నాకు సంతోషం ఉన్నట్లు కాదండి. సంతోషంతోనే వెళ్ళమంటున్నాడు దేవుడు. అప్పుడు నీ సంతోషం పరిపూర్ణమవుతుంది. కృతజ్ఞతలు చెల్లిస్తూ వెళ్ళండి. ఏం చేయాలి, ఏం కావాలి అని అడగటానికి ముందు ఏం చేశాడు అన్న దాన్ని బట్టి ప్రభువును స్తుతించండి. ఈ వారం అంతటిలో దేవుడు ఎలా కాపాడాడు అని ఆయన చేసిన మేలులు తలుస్తూ కృతజ్ఞతతో ఈ కృతజ్ఞత అర్పణలు చెల్లిస్తూ వెళ్ళండి. ఆదివారం నాడు ఒట్టి చేతులతో పోతారండి. ఇంకా ఏమన్నా అడిగితే గూగుల్ పే, ఫోన్పే చేసాం కదా అంటుంటారు ఇవాళ. సరే, అది మీకు దేవుడికి సంబంధించిన విషయం. ఆ విషయం గురించి ప్రస్తావించవలసిన అవసరం లేదు. చాలామంది అనుకున్నట్లుగా మీరు కూడా దేవుని సేవకు మీరిచ్చే కానుకలు ఒక సంఘానికి ఇస్తున్నామనో ఒక పాస్టర్కి ఇస్తున్నామనో అనుకుంటే మీకు ఎటువంటి ప్రతిఫలం ఉండదండి.